దేవుని మహింపరిచే మనసు మనకుంటే మన విశ్వాసానికి బలం. ఏం చెప్పండి? బలం. కానీ మనం ఎట్టున్నాం? ప్రకటన 16 9వ వచనం, 11వ వచనం, 21వ వచనం త్వరగా చదవండి టకటక. ప్రకటన 16వ అధ్యాయం ఒకరు 9వ వచనం చదవండి, ఒకటి 11, ఒకటి 21.
మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము కలిగిన దేవుని నామమును దూషించిరి. కానీ ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వారు కారు.
కానీ 11,
తమకు కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి. కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు.
21.
ఐదేసి మణుగులు బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి.
మిక్కిలి గొప్పదైనందున. ఏమండి, మహిమపరిచారా దూషించారా? ఇవి కలిసి వచ్చే కాలమా పోయే కాలమా? చెప్పండి, ఏ కాలం ఇది? కలిసి వచ్చే కాలమా పోయే కాలమా? ఏ కాలం ఇది? పోయే కాలం. కలిసి వచ్చే కాలం కాదు ఇది. నిజం, నేను జోక్ చెప్పట్లే, వాస్తవం. ఇది పోయే కాలం, వెడలిపోయే కాలం, రాకడ సమీపంగా ఉన్న కాలం. ఈ కాలంలో ఏ సమస్యలు మనకి అనుకూలతలో లేకుండా ఏదైనా రివర్స్లో జరిగినా, ఒక 3 సంవత్సరాల క్రితం నేను ప్రార్థన చేస్తే టకీమని దేవుడు చేశాడు. ఒక 5 సంవత్సరాల క్రితం దేవుడు అంటే చాలు దేవుడు ఆడుకుంటూ వచ్చాడు దేవుడు. దేవుడు ఆడు అబ్బో. ఇప్పుడు ఏదో మరి దేవుడా దేవుడా దేవుడు అన్న దేవుడు ఆడుతున్నా కూడా దేవరని దీవెనలో అవకాశం లేదు. కనుక దేవుడు నన్ను మర్చిపోయాడు. నేనెందుకు చర్చికి వెళ్ళాలి? నేనెందుకు ప్రార్థన చేయాలి? అరే మైండ్తో కూడా ప్రార్థన చేయాలి, బతుకున్నావు దరిద్రుడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంక మించి ఏం చెప్పాలి మరి? అమ్మా, ఎందుకు ప్రార్థన చేసేది? ఎందుకు దేవుడి దగ్గర రావాలి? బ్రతుకున్నావు, దేవుని స్తుతించు, దూషించొద్దు, ధిక్కరించొద్దు. కొంతమంది బయట దేవుని దూషించరు, మనసులో చులకన చేస్తారు. ఏం చేశాడు మాకు దేవుడు? అందరూ అట్టుగా అంటారులే, ఏముందిలే, అంతేలే, ఇంతేలే, అంతేలే, సరే అంతేలే, అంతే. నేనంటాను, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, కలవరాల్ని ఎదుట నేను కంగారు పెడుతున్నా, నువ్వు కరిగిపోవద్దు, కదిలిపోవద్దు. ఒకటే మనసు, దేవానికి స్తోత్రం. నేను ఎలాగుండడం నీ చిత్తమా? నేను ఈ సంవత్సరం ఎలాగుండ నీ చిత్తమా? అది నీ చిత్తమా? దేవానికి స్తోత్రం అనే స్థితి మనకుందా?
ఆ మనసు మనకుందా? ఏంది ప్రభా ఇది, ఏంది ప్రభా ఇది, ప్రార్థనకు వస్తున్నాను కదయ్యా, చర్చి మానకుండా వస్తున్నాను కదయ్యా, ఏందయ్యా ఈ తిప్పలు, ఏందయ్యా ఈ రొచ్చు, ఏందయ్యా ఈ బాధలు, ఇట్లా అడిగే వాళ్ళ సంఖ్య ఎక్కువ కనబడుతుంది. కానీ ప్రభా ఇలా ఉండడం నీ చిత్తమైతే దేవా నీకు స్తోత్రం. ఎందుకో తెలుసా? మా ప్రసంగాలు కూడా అట్టగా ఉన్నాయి. మీ అంతరంగాన్ని బలపరిచే ప్రసంగాలు కాదు. నువ్వు ఎలా ఉన్న దేవుడు మేలు చేస్తాడు, నీ కార్యాలు చేస్తాడు, నీ కన్నీళ్ళు తుడతాడు, నీ తిప్పలు తెస్తాడు, నీ అప్పులు తెస్తాడంటే హల్లెలూయా ఆమేన్ స్తుతి స్తోత్రం హల్లెలూయా. జరగపోతే మనం జరిగిపోతాం, మనం జారిపోతాం. అదే దేవుడు నీకు చేసినా చేయపోయినా. అననీయ అజర్య మిషాయేలు ఏమన్నారు? దేవుడు మమ్మల్ని రక్షిస్తేనే మేము ఇక నాకు సాక్ష్యం చెబుతాం, దేవుడు రక్షించలేదా మాకెందుకయ్యా దేవుడు, మీ దేవుడిని కొలుతాంలే అన్నారా? అక్కడ నువ్వు ఉంటే డైలాగ్ ఇదే, ఇదే డైలాగ్. కానీ వాళ్ళేమన్నారు? మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించబోయిన రాజా నీకు ఉత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. You don't care. రాజులకు రాజు, సర్వాధికారి అయిన దేవుడు చెప్పాడు ఇలా ఉండకూడదని. మా నాన్నో, మా అక్కో, మా కులమో, మా చట్టమో, మా చుట్టమో కాదు, నా దేవుడు చెప్పాడు. ఆయన రాజులకు రాజు, నీకు ఉత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రం ప్రతిమకు మొక్కం అని నిలబడ్డారు. కనుకనే ముగ్గురిని అగ్ని గంధకాలు వేస్తే, అగ్నిగుండంలో వేస్తే నాలుగో వానిగా ఆయన వచ్చేసాడు. ఆమేన్. గట్టిగా చప్పలు కొడుతూ చప్పలు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుడు చేస్తాడు. మహిమను గురించిన జ్ఞానం, నిరీక్షణ, ఎదురుచూపు మనకు ఉండాలి. ప్రియమైన సంఘమా, జాగ్రత్త వినండి. సంఘంలో ఏముండాలి? కులం ఉండాలా? సిద్ధాంతం ఉండాలా? చట్టాలు ఉండాలా? రాజకీయం ఉండాలా? రాదంతం ఉండాలా? గందరగోళం ఉండాలా? గలిబీలు ఉండాలా? ఎఫెసీ 5:27లో ఒక మాట ఉంది, త్వరగా చదవండి. రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. ఎఫెసీ 5వ అధ్యాయం.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక
ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని
దాన్ని నిలబెట్టుకొనవలెనని
వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించు.
జాగ్రత్త పిల్లారా, సంఘంలో దేవుని మహిమ ఉండాలి. ఏముండాలి? దేవుని మహిమ ఉండాలి. ఘనత మహిమ ఎవరికి రావాలి? దేవునికే. ఏ నరమాత్రుడికి మహిమ ఆపాదించరాదు. దేవుడే ఘనపరచబడాలి, దేవుడే హెచ్చించబడాలి. సంఘంలో ఏముండాలి తెలుసా? ఆయన మహిమ. మనుషులు మహిమ పొందకూడదు, స్వకీయ మహిమను ఎత్తకూడదు, లేక దుర్నీతి లేక స్వకీయ నీతి అన్నట్లుగా స్వకీయ మహిమను ఎత్తకూడదు. మనం వచ్చే దేనికంటే దేవుని మహిమపరచడానికి, మనం వచ్చే దేనికంటే దేవుని ఘనపరచడానికి. కనుక దేవుడే నీ ద్వారా ఘనపరచబడునుగాక. ఆమేన్. సంఘంలో దేవుని మహిమ ఆపాదించబడాలంటే మనం మరుగైపోవాలి. నేను మీకు ఈ విధానం నేర్పకూడదని నేను చాలా ఆ విధానంలోకి వస్తే నాకు చాలా వస్తువులు వస్తాయి. చాలా వస్తువులు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ వీక్నెస్ని క్యాచ్ చేసుకుని నేను చాలా వస్తువులు సంపాదించవచ్చు, ఎంతకంటే 3 రెట్లు. కానీ అది రైట్ కాదని నాకు తెలుసు. అందుకనే నేను మీకు లేక నేను నేర్చుకోవడానికి ఇష్టపడుతుందంటే మనం కనబడకూడదు. ఏమండి, మనం ఒక 10,000 దేవునికి ఇచ్చామండి, ఒక 1,00,000 రూపాయలు దేవునికి ఇచ్చాం, అది నాది అన్న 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 ఆలోచన ఉంటే కనపడాలన్న ఆలోచనలు కలుగుతాయి. దేవుడు నాకు ఇచ్చాడు, అది దేవుంది, నాది కాదు కదా అన్న స్పృహ మనిషిలో కలిగితే అసలు ఆ పొగడతలు కానీ, లేకపోతే ఘనతలు కానీ, సత్కారాలు కానీ, సన్మానాలు కానీ ఏమి కోరుకో. దేవుడిది అది. నాదైతే ఏ నాది అని లేకపోవచ్చు, దేవుడిచ్చాడు, దేవుడికి ఇచ్చా, అది నాది కాదు, నాకు సంబంధం లేదుగా. నేను చాలామంది సేవకులతో కూడా చెప్పే మాట అది. సంఘాల్లో కానుకలు రావట్లేదు, సందాలు ఇవ్వట్లేదు అని సెలరీకి ప్రసంగాలు చేయకండి, సెలరీకి ప్రసంగాలు చేయకండి. ఎవడు తిప్పలాడుకున్నాయి, ఎవడు ఉప్పులాడుకున్నాయి, ఎవడు నొప్పులు ఆడుకున్నాయి. ప్రతి ఒక్కరిని దేవుడు పోషిస్తున్నాడు. నాతో సహా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దేవుడు పోషిస్తున్నాడు.
నేను సంఘానికి కానీ సేవకులు కానీ నేను కానీ నేర్చుకున్న విషయం ఏంటంటే, ఆ చందా పెట్టిన నా ఆశీర్వాదం కాదు, అసలు నాకు సంబంధం లేదు. దేవుడు నీకు ఇచ్చిన కొలది ఇస్తున్నావు, అది నీ ఆశీర్వాదం. మరి నా ఆశీర్వాదం ఏంటి? నువ్వు ఇచ్చిన దాంట్లో నేను 10వ భాగం తీసి దేవునికి అప్పగిస్తే అది నాకు ఆశీర్వాదం. నేను అంటాను అది నీ ఆశీర్వాదం కనుక నేనెందుకు పేలాలి? సౌండ్ లేకుండా వేయండి, పెద్ద పెద్ద కాగితాలు వేయండి, ఈ దరిద్రపు కొట్టి డైలాగులు ఎందుకు? నేను ఎవరన్నా చేతికి ఇస్తుంటే నేను త్వరపడి ముట్టుకోవడానికి ఇష్టపడను. మనుషులం కదా, మనసు వాళ్ళ మీద పీకుద్దేమో, అది మనకు తెలియకూడదు. రెండు, మనం అట్ట ఇస్తే ఓ నేను ఇచ్చా కదా, నేను ఇచ్చా, ఆ ఫీల్స్ వస్తాయి. అది దేవుని మహిమను దొంగలిస్తాయి, ఎక్కడో తేడా కొట్టుద్ది. దేవుని ఆశీర్వాదం మనం పొందలేం. నేను చెప్పేది అంటే 100కి 100 పాలుగా అబ్సల్యూట్గా దేవుని ఆశీర్వాదం నీ మీద దిగునుగాక. మళ్ళీ చెప్పారా? దీని సౌండ్ బాగా కుదిరింది, మిగతా వాటి కుదరట్లే, మిగతా వాటి కూడా కుదరచాలి. అప్పుడు ఇప్పుడు ఈ ఆమెను అప్పుడు జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. లేకపోతే కష్టం. జాగ్రత్తనండి, దేవుని మహిమే, దేవుని మహిమే. మనం కనపడకూడదు, నేను మరుగవ్వాలి, మనం మరుగవ్వాలి. దేవుడు కనపరచబడినప్పుడే ఆ సంఘం, ఆ సమాజం, ఆ ప్రాంతాలకి, ఆ గ్రామాలకి, మీ కుటుంబాలకి పరిచర్య దీవెనకరంగా ఉంటుంది. ఆమేన్.